శ్రీ చిట్టా దామోదర శాస్త్రి గారి విరచితమైన అమృతోత్సవ కథావీధిలోని ఈనాటి కథ సంతాన వేణుగోపాల స్వామి. మొదలెడదాం. కథ ఏంటో చూద్దాం. 3 నెలల తర్వాత వస్తే ఆపరేషన్ చేస్తాం. ఇంతకు మీకు ఎంతమంది పిల్లలు అని ప్రశ్నించింది డాక్టర్ అమ్మ. సంతానం లేదండి, ఈ జబ్బు అని చెప్పింది పేషెంట్. ఈ జబ్బు ఉన్న వాళ్లకు సంతానం కలగదు. కళ్యాణమై ఎంతకాలం అయింది మళ్ళీ అడిగింది డాక్టర్ అమ్మ. 10 ఏళ్ళయిందండి అని పేషెంట్ తల వంచుకుని సమాధానం చెప్పింది పుష్ప. పుష్ప చిన్నప్పుడు వాళ్ళ బామ్మతో దేవాలయానికి వెళ్ళేది. పెద్ద అయిన తర్వాత అన్ని రోజులు దేవుణ్ణి దర్శించుకోరాదని ఆంక్షలు విధించింది వాళ్ళ బామ్మ. ఆ విషయంలో ఆవిడ క్లింటన్ కంటే గొప్పది. ఎవరో దూరపు చుట్టం పోయాడు, మనం ఈ 3 రోజులు గుడికి వెళ్ళరాదమ్మా అనేది ఆవిడ. అంటే 3 రోజులు మేలు పెట్టవలసిన వాళ్ళు. ఓ దగ్గర చుట్టానికి కొడుకు పుట్టాడు అని తెలిసింది. అంటే గోత్రికులు అయి ఉంటారు. అందుకని 10 రోజులు మనం మందిరానికి పోరాదు అనేది బామ్మ. ఆ కారణాన గుడికి వెళ్ళాలనే కోరిక బలీయమై కూర్చుంది. పెద్ద మనిషి అయిన కొత్తలో 3 రోజుల పాటు కదలకుండా కూర్చుండబెట్టారు పుష్పని. ఆ 3 రోజులు చుట్టాలంతా స్వీట్లే తెచ్చారు. పుష్పకెందుకో కారం తినాలనిపించింది. రహస్యంగా తింది. దాంతో గుడికెళ్లే రోజుల సంఖ్య తగ్గిపోసాగింది. తొందరగా పెళ్లి చేయండర్రా, అన్ని రోగాలు కుదిరిపోతాయి అన్నారు పెద్దవాళ్ళు అన్నారన్నమాట. అలాగున పుష్ప పెళ్లి అతి వైభవంగా జరిగింది. 10 ఏళ్లుగా ఆ దంపతులు ఆనందంగా జీవిస్తున్నారు. అలా ఉండగా గత సంవత్సరమే పెళ్ళయి పురిటికి వచ్చిన ఎదురింటి వాళ్ళ పిల్లకు మగపిల్లవాడు కలిగాడు. ఘనంగా బారసాల జరిపారు. కానీ ఎదురుగా ఉన్న పుష్పను ఆహ్వానించలేదు. అప్పుడే వారికి సంతానం కలగలేదే అని చింత కలిగింది. అంతే, వాళ్ళు డాక్టర్ల చుట్టూ తిరగసాగారు. ఆ వరుసలో వారు చెన్నపట్నం వెళ్ళడం, అక్కడి డాక్టరమ్మ పరీక్షలు చేసి సంతానం కలగదని, ఆ జబ్బునయం కావాలంటే గర్భసంచి తీసేయాలని నిర్ణయించటం జరిగిపోయాయి. ఇంకా గర్భసంచి తీసేస్తే ఇంకా సంతానం ఎక్కడ పుడుతుంది? పుట్టదు కదా, అసలు ఉండదన్నమాట. అయితే డాక్టరమ్మ ఉన్న లోపాన్ని చెప్పిందన్నమాట. తిరుగు ప్రయాణంలో రైల్లో వారికి 1000 పడగలు చదివే పిల్లవాడు, దానిని వ్యాఖ్యానించే తాతగారు తగిలారు. ఈ 1000 పడగలు ఒకప్పుడు చాలా ప్రసిద్ధమైనటువంటి, బాగా అందరికీ తెలిసినటువంటి నవల విశ్వనాథ సత్యనారాయణ గారు రాశారన్నమాట.
అందులో సామాజిక పరిస్థితులని చెబుతూ ఆ రోజు సామాజిక పరిస్థితులను చక్కగా చిత్రీకరించారు ఆయన విశ్వనాథ సత్యనారాయణ గారు. విశ్వనాథ మా ఊరి వాడే, ఆ వేణుగోపాలుణ్ణి మేము సంతాన వేణుగోపాలుడనే అంటాం, ఆ స్వామి ఆలయ నిర్మాణమే చిత్రం అంటూ తాతగారు వ్యాఖ్యానిస్తున్నారనమాట. ఆ నిర్మాణం జరిపించిన దంపతులకు నడి వయస్సు దాటే వరకు సంతానం లేదు. ఓనాడు ఓ సాధువు దూరం నుంచే ఆమెను చూసి, నీ చింత సంతానం లేకపోవడమే అన్నాడు. యజమాని విన్నాడు. ఇది జ్యోతిషమేనా అన్నాడు. మీరు నిత్యము పూజించే వేణుగోపాలుడికి గుడి కట్టించండి, తప్పక సంతానం కలుగుతుంది అన్నాడు సాధు. సంతానం లేదన్న సంగతి ఊరందరికీ తెలిసిందే. వేణుగోపాలుని పూజించడం ఆ ఇంటి పని వాళ్లకు తెలియదు. వారు ఆ స్వామికి గుడి కట్టించారా, వారికి సంతానం కలిగిందా అని అడిగాడు ఆ పిల్లాడు. అదే చెప్పవస్తున్నా అన్నాడు తాతగారు. ఆ గుడి పూర్తి కావడానికి వారికి 10 సంవత్సరాలు పట్టింది. ఈలోగా వారికి 3 పిల్లలు పుట్టారు. అందుకే మేము ఆ స్వామిని సంతాన వేణుగోపాల స్వామి అంటాం. అంత ఆలస్యం ఎందుకైంది అడిగారు ఆ దంపతులు, ఈ పుష్ప దంపతులు అన్నమాట. ఓహో, మీరు వింటున్నారా? సాధువు చెప్పిన పక్షం రోజులలో మా తాతగారిని కృష్ణా జిల్లా సాయిపురం నుంచి తీసుకువచ్చారు. భూమి పూజ చేసే వేళ దంపతులే పీట మీద కూర్చున్నారు. అయితే విగ్రహ ప్రతిష్ఠ వేళకు ఆమె గర్భవతి, పనికిరాదన్నారు. అంటే పుష్పకి ఈ విషయం చెప్పారన్నమాట. వింటున్నారు పుష్ప వాళ్ళు. వారు కట్టించే గుడికి వేరే వాళ్ళు పీటల మీద కూర్చుండటం తగదని ధర్మ నిర్ణయం చేశారు పెద్దలు. ఆ విధంగా మొదటి పిల్లవాడు పుట్టే వరకు విగ్రహ ప్రతిష్ఠ ఆగిందన్నమాట. అందుకుంటున్నారు అప్పుడు దంపతులు, అంటే పుష్ప దంపతులు అందుకున్నారు అప్పుడు. నిత్యము పండగలు అంటే ఆ మాట వాళ్ళు చెప్పారు అనమాట పుష్ప దంపతులు. ఓహో, మొట్టమొదటి పిల్లవాడు పుట్టే వరకు కూడా వాళ్ళకి ఈ విగ్రహ ప్రతిష్ఠ జరగలేదన్నమాట అని అర్థమయ్యే ఆ మాటను జోడించారన్నమాట. నిత్యము పండుగలు పబ్బాలు గుళ్ళోనే నిర్వహించాలని గ్రామస్తులంతా ముఖమండపంలో కూర్చుండి వాటిలో పాల్గొనాలని ఆ దంపతులు సంకల్పించారు. ఆ కారణంగా శిఖర ప్రతిష్ఠ వెనుకబడింది. ఆ సంవత్సరం వారికి మరో కుమారుడు జన్మించాడు. ఆ తరువాత శిఖర ప్రతిష్ఠ కోసం గర్భగుడి మీద విమానం నిర్మించారు. మా గ్రామంలో వారిది పెద్ద కుదురు. అంటే వాళ్ళ వంశం వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారనమాట అక్కడ వాళ్ళ గ్రామంలో. కాబట్టి ఎన్ని ముహూర్తాలు పెట్టినా వాళ్ళ చుట్టాలింట్లలో ఎక్కడో ఒక చోట పురుడో మరొకటో రావడంతో శిఖర ప్రతిష్ఠ ఆగిపోయేది. ఈలోగా వారికి మూడో కుమారుడును కలిగాడు. మళ్ళీ నడి వయసు వచ్చేదాకా పిల్లలు లేనటువంటి దంపతులకి దేవాలయ ప్రతిష్ఠ చేయగానే మళ్ళీ ఇది శంకుస్థాపన చేసిన తర్వాత మళ్ళీ ప్రతిష్ఠ చేసే లోపల ముగ్గురు పిల్లలు పుట్టారనమాట. విగ్రహ ప్రతిష్ఠ, శిఖర ప్రతిష్ఠ ఎప్పుడు జరిగాయి అడిగాడు పిల్లవాడు. ఆ చదువు 1000 పడగలు చదువుతున్న పిల్లవాడు అడిగాడు అనమాట తాతగారు. ఇప్పటికి 100 ఏళ్ల క్రితం శార్వరినామ సంవత్సరంలో అన్నారు తాతగారు. అంటే ఎప్పుడో జరిగిన కథ ఇది. తాతగారు మీ ఊరు పేరు అడిగారు ఈ పుష్ప దంపతులు. మా ఊరా, మా ఊరా, ఇక్కడే దగ్గరలో నందమూరు అంటూ రైలు కిటికీలో నుంచి చుట్టూ చూసి చేసి సంచితో ఆయన దిగిపోయాడు. ఆ స్టేషన్ పేరు చదివారు ఆ దంపతులు కదిలే రైల్లో నుంచి. అది తరిగొప్పులా అంటే తరిగొప్పుల్లో దిగి నందమూరు వెళ్ళాలన్నమాట ఆయన. తరిగొప్పుల్లో దిగేశాడు ఆయన, ఆ తాతగారు. ఆ దంపతులకు ఆ కథ వింతగా తోచింది, అంటే పుష్ప దంపతులకు అనమాట. ఆ స్వామి గురించి వాళ్ళు ఆలోచిస్తుండగా మరి 3 నెలలు గడిచిపోగా వాళ్ళు ఆపరేషన్ నిమిత్తం చెన్నపట్నం వెళ్ళారు. యథాప్రకారం డాక్టర్ అమ్మ పరీక్ష చేసింది. అద్భుతం అమ్మా, నీవు గర్భవతివి, ఏ వైద్యం చేయించుకున్నావు అని అడిగింది డాక్టర్ అమ్మ. వైద్యమా, మేమా అని తాము విన్న 1000 పడగలలోని వేణుగోపాల స్వామి గుడి కథ చెప్పారు. ఆ స్వామికి మొక్కుకున్నారా అని అడిగింది డాక్టర్ అమ్మ. లేదు, సంతాన వేణుగోపాల స్వామి అని విన్నాం అన్నారు దంపతులు. అంటే మన పురాణాలు చదివిన విన్న శ్రద్ధగా ఆ ఫలితం తప్పకుండా వాళ్ళకి వస్తుంది అని మన పెద్దలు చెప్పిన నానుడికి అనుగుణంగా ఈ కథ చక్కగా చిత్రీకరించారు రచయిత. స్వస్తి.